హలో అండి, welcome to my channel Kalyani vantashala. ఈరోజు రెసిపీ ఏంటంటే ఆరోగ్యకరమైన పాలకూర ఎగ్ ఫ్రై. ఈ పాలకూర ఆరోగ్యానికి చాలా మంచిదండి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు పాలకూర తింటే మంచిది. ఈ రెసిపీ తయారు చేసుకునే విధానం చూడాలి అంటే వీడియోని స్టార్ట్ చేసుకుందాం. Let's start. ముందుగా ఫ్రెష్గా ఉన్న పాలకూరని తీసుకోవాలండి. దాన్ని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం తాలింపు సరుకులు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు వీటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ కూడా వేసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా కలుపుతూ ఉండాలండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకొని తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేయాలండి పచ్చివాసన పోయే వరకు. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వటం వల్ల ఈ కర్రీకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. మాడిపోకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత వెంటనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకోవాలండి. ఈ పాలకూరలో వాటర్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఉప్పు వేయకుండానే మూత పెట్టి ఒక పది నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వాటర్ అంతా కూడా ఎగిరిపోయింది. పాలకూర కూడా బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి పాలకూరని. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేయాలండి. వాటర్ అంతా ఎగిరిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత కూడా కొద్దిగా వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా కూడా డ్రై అయిపోయే వరకు రెండు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. ఆయిల్ అది సెపరేట్ అవుతుంది కదా. చూడండి, ఆయిల్ అది సెపరేట్ అయిపోయింది. ఆకుకూర కూడా చాలా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలి. ఎందుకంటే ఇక ఆకుకూర త్వరగా అడుగంటేస్తుందండి. ఇలా నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకోవటం వల్ల అడుగంటకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు రెండు స్పూన్లు కారం వేసుకోవాలి.
కారం వేసిన తర్వాత కూడా రెండు నిమిషాలు బాగా ఆకుకూర అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. కారం కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఎగ్ వేస్తాం కాబట్టి కొంచెం కారం ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువే వేసుకోవచ్చు కారము. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఆ కారం స్మెల్ అంతా పోయే వరకు కూడా మగ్గనిద్దాము. ఓ రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. ఆకుకూర అంతా బాగా మగ్గిపోయింది. మరొక రెండు నిమిషాలు కలుపుకుందాము ఈ ఆకుకూరని. ఇప్పుడు చూడండి బాగా మగ్గిపోయింది కాబట్టి దీన్ని అంతా సపరేట్ చేసేసి మధ్యలో కొంచెం ఒక ఎగ్ బ్రేక్ చేసి వేద్దామండి. ఇలా ఎగ్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉంచి దాన్ని మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసి కలుపుకోవాలి. ఆకుకూరతో పాటు మొత్తం అంతా ఎగ్గును కూడా బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఎగ్ కూడా బాగా ఫ్రై అవ్వాలి, లేకపోతే స్మెల్ అనేది వస్తుంది. ఒక రెండు నిమిషాలు ఆ ఎగ్ అంతా పాలకూరలో కలిసేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి ఎగ్ కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా.
ఇంతేనండి పాలకూర ఎగ్ రెసిపీ. ఈ కూర ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్గా ఉండండి. ఈ హెల్తీ రెసిపీని మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.